No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా అంటే చాలా మంచి బ్రెడ్ లైన్ కలిగిన ఒక మంచి క్వాలిటీ కలిగిన బ్రీడరు, అలాగే రెండు వచ్చేసి ఒరుగులండి. Three to four months, sorry friends, four to five months రెండు ఒరుగులు, అలాగే భీమవరం జాతి మెట్టవాటం కలిగిన మంచి పెట్ట ఒకటి. మొత్తం నాలుగు శాలతీని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పుంజు అయితే ఎక్సలెంట్గా ఉందండి. పుంజు పెట్ట చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఒరుగులు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముందుగా ఒరుగులు చూసుకుందాం. ఇక్కడ కనపడుతున్న రెండు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఒకటి వచ్చేసి పుంజు పిల్ల, మరొకటి వచ్చేసి పెట్ట పిల్ల అండి. పుంజు పిల్ల అలాగే పెట్ట పిల్ల రెండు కూడా Peruvian cross, four to five months అంటే నాలుగు నుండి ఐదు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే ఈ రెండు కలిపి చెప్తున్నారండి. పెట్టపిల్ల మరియు పుంజు పిల్ల రెండు కలిపి మూడు వేల రూపాయలు. పెట్టపిల్ల పుంజు పిల్ల రెండు కలిపి త్రీ థౌసండ్ రూపీస్ గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డేగ పుంజు, తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన మంచి బ్లడ్ లైన్ కలిగిన డేగ పుంజు అండి. ఇది వచ్చేసి కోడిపిల్ల అయితే బ్రీడింగ్కి పనిచేస్తుందని చెప్పి చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్లోనే ఉందండి. దీనికైతే కొంచెం ఆన్లు అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ కూడా వీడియో పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. మంచి సైజు, వాటం, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి నాలుగున్నర కేజీలు, ఫుల్ డబల్ బాడీ కలిగిన కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు అంటే సంవత్సరంన్నర వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Six thousand five hundred rupees గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మెట్టవాటం కలిగిన కాకిపెట్ట. ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి మెట్టవాటానికి సంబంధించిన కాకిపెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదిహేను నెలలు అంటే సంవత్సరం మూడు నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. త్రీ టైమ్స్ ఎగ్స్ పెట్టిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు సార్లు గుడ్లు పెట్టడం జరిగిందని బ్రదర్ అయితే మనతో వివరించారండి. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌసండ్ రూపీస్గా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలండి. నెల్లూరు జిల్లా కావలి నుండి బ్రదర్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కోడిపిల్లలు అయితే రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. ఎవరైనా సరే కావాలనుకుంటే బ్రదర్ని అయితే ఇప్పుడే కాంటాక్ట్ అవ్వచ్చు. బ్రదర్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు, తీసుకోవచ్చు. కావాలి అనుకున్న వారు టైటిల్ నెంబర్ని సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.